లేపినాడు రాముడు. తల్లి ఎద మీద పెట్టిండు. అమ్మ ఎల్లమ్మ మంచి మాట కొద్దిగా తండ్రి పేరు చెప్పవన్నప్పుడు రాముడు దెబ్బలు కొడతా ఉంటే రేణుకాదేవి ఎల్లమ్మ రాముని మీద పడ్డదమ్మా ఎల్లమ్మ,
రాముడి మీద పడ్డదమ్మా ఎల్లమ్మ,
రాముని మీద పడ్డదమ్మా ఎల్లమ్మ.
రాముడి మీద పడ్డదమ్మా ఎల్లమ్మ.
ఓ కొడక రాముడా రామయ్యో,
ఓ కొడుక రాముడా రామయ్య,
ఓ కొడక రాముడా రా రాముడా.
ఓ కొడుక రాముడా రాముడా.
రాముడు కొడతా ఉంటే ఎల్లమ్మో,
రాముడు కొడతా ఉంటే ఎల్లమ్మ,
రాముడు కొడతా ఉంటే ఎల్లమ్మ,
రాముడు కొడతా ఉంటే ఎల్లమ్మ,
రాముని మీద పడ్డదమ్మా ఎల్లమ్మ,
రాముడి మీద పడ్డదమ్మా ఎల్లమ్మ,
రాముని మీద పడ్డదమ్మా ఎల్లమ్మ దేవి.
రాముడి మీద పడ్డదమ్మా ఎల్లమ్మ దేవి.
కలకల కన్నీరునమ్మా ఎల్లమ్మ,
కలగల కన్నీరునమ్మ ఎల్లమ్మ,
కన్నీరు తీయబట్టే అమ్మలారు.
కన్నీరు తీయబట్టే అమ్మలారా.
ఓ కొడక రాముడా రామయ్యో,
ఓ రాముడారా రామయ్య,
నన్ను కొట్టవోకురా నా రాముడా,
నన్ను కొట్టబోకురారా రాముడా,
ఏనుగంత పాదమురా రామయ్యో,
వేణుగంత ప్రాణమురా రామయ్య,
ఎద మీద పెట్టకురా కన్న కొడక,
ఎద మీద పెట్టకోరా కన్న కొడుక,
ప్రాణం వెళ్ళిపోతా ఉంది నా రాముడు,
ప్రాణం వెళ్ళిపోతా ఉంది నా రాముడా,
నా ప్రాణమూత కొడక రామయ్యా.
నా ప్రాణమోద కొడుక రామయ్య.
అమ్మలేని పిల్లలు అయితారురా,
అమ్మలేని పిల్లలు ఐదారురా,
అమ్మలేని పిల్లలుంటే రామయ్యో,
అమ్మలేని పిల్లలుంటే రామయ్య,
వాళ్ళు అడివమ్మ పాలు కూడా అంటారు కొడక.
అమ్మ మాల కూడా అంటారు కొడుక,
తల్లి లేని పిల్లలుంటే రామయ్యో,
తల్లి లేని పిల్లలుంటే రామయ్య,
వాళ్ళు దయ్యాల పాలు కూడా అంటారు కొడక.
దయ్యాల పాలు కూడా అంటారు కొడుక,
నన్ను కొట్టవోకురా నా రాముడో.
నన్ను కొట్టబోకురారా నా రాముడు.
అయ్యా ముచ్చలమును వంగునమ్మ ఎల్లమ్మ,
ముఖ్యాలముడు మనమ్మ ఎల్లమ్మ,
ఒక మంది పెట్టినది ఓయమ్మలారా.
ముఖమందు పెట్టినది ఓయమ్మలారా,
ఉలవల కన్నీరునమ్మ రామరామో,
ఉలవల కన్నీరునమ్మ రామ రామ,
ఒల వస్త ఉన్నదమ్మా ఎల్లమ్మ,
ఉలవోస ఉన్నదమ్మ ఎల్లమ్మ,
కలకల కన్నీరునమ్మ ఎల్లమ్మో,
కలగల కన్నీరునమ్మ ఎల్లమ్మ,
కన్నీరు తీయబట్టే అమ్మలారా.
కన్నీరు తీయబట్టి అమ్మలారా,
కొడుకా నన్ను కొట్టబోకురా రామయ్యో,
నన్ను కొట్టబోకురారా రామయ్య,
నన్ను తిట్టబోకురా పరశురామ.
నన్ను తిట్టబోకురారా పరశురామ.
అమ్మంటే వర్షం వెళ్ళా లేదాయరా,
అమ్మంటే ఆశమెల్లా లేదాయరా,
తల్లంటే తారు బరము లేదాయరా.
తల్లి అంటే దారి వరమో లేదాయరా,
చేసుకున్న భార్య రీతి భార్య రీతి,
చేసుకున్న భార్య రీతి భార్య రీతి,
ఉంచుకున్న ముండ రీతి నా రాముడు.
ఉంచుకున్న ఉండ రీతి నా రాముడా,
మారు మారు దెబ్బలైనా కొడుతున్నవారా,
మారు మారు దెబ్బలైనా గుర్తున్నవారా,
ఏమంటే చెప్పవాలే రామయ్యో.
ఏమంటే చెప్పవాలి రామయ్య,
నిన్ను ప్రేమతోని దాదుకున్నా నా రాముడా,
ప్రేమతోటి దాదుకున్నా నా రాముడా,
గౌరంగా దాదుకున్నా నా రాముడు.
రాముడా రాముడా.
పెంచిన ప్రేమలన్నీ ప్రేమలన్నీ
పెంచిన ప్రేమలన్నీ ప్రేమలన్నీ
అయ్యా బిడ్డల్లో ఒరినాయా కళ్ళ కొడుకో.
పెద్దల్ల వరిగాయా కన్న కొడుకా.
సాధీన ప్రేమలన్నీ నారాముడా
సాధీన ప్రేమలన్నీ నా రాముడా.
సవుల్ల ఒరిగినారా కన్న కొడుకో.
సావుల్ల వరిగారా కన్న కొడుకా.
నేను నలుగురు పిల్లలను ఒక ఎత్తు దాదినా
నలుగురు పిల్లలను ఒకెత్తు దాదినా.
ఒకన్ని ఒక ఎత్తు దాదుకున్న కొడుక.
ఒకరిని ఒక ఎత్తు దాదుకున్న కొడుకా.
ఇడవరమ్ము పాలు నీకు నేనెయ్యలేరు.
ఇరువురమ్మ పాలు నీకు నేనివ్వలేరా.
ఎంగిలి నోట నిన్ను తిట్టలేదు కొడుక.
ఎంగిలి నోట నిన్ను వదిలిలేదు కొడుకా.
కంటికి రెప్పబోలే పరశురామా,
కంటికి రెప్పవలే పరశురామా.
నేను నిన్ను దాదుకున్నరా నా రాముడా.
నేను నిన్ను దాదుకున్నా రామయ్యా.
అయ్యా ఎక్కడెళ్ళి పోదురా భగవంతుడు,
ఎక్కడెళ్ళి పోదురయ్యా భగవంతుడా.
ఏ రాజమంట నేను పోవాలే.
ఏ రాజమంటే నేను పోవాలి.
ఈ కొడుకుల వరి కొడుకులమ్మ ఈ కొడుకులే,
కొడుకుల కొడుకులమ్మ ఈ కొడుకులే.
ఎబినోని కొడుకులమ్మ ఓయమ్మలారా.
ఎవరోని కొడుకులమ్మ ఓయమ్మలారా.
పుట్టంగానే కొడుకులు కొడుకులంటారే,
పుట్టంగానే కొడుకులు కొడుకులంటారే.
పెరగంగా పాలు వాళ్ళు పగవాళ్ళురా.
పెరగంగా వాలి వారు భగవాలురా.
కొడుకుల కొట్టయ్య కదరా కొట్టయ్య కదరా,
కొడుకులు కొట్టయ్యరా కొట్టయ్య కదరా.
ఏమి చేదునంట ఉంది ఎల్లమ్మో.
ఏమి చేదురంట ఉంది ఎల్లమ్మ.
అయ్యయ్యో నాయనా శివజంగమయ్యా,
అయ్యయ్య నాయన శివజంగమయ్యా.
నికరణ తప్పినాది మా నాయనో,
నీకన్నా తప్పినది మా నాయన.
నీ సూషాన తప్పినాది శివజంగమయ్యా.
సూర్యాన తప్పినది శివజంగమయ్యా.
నీ దయ్య నా మీద లేదాయ తండ్రి,
నీదయ నా మీద లేదా తండ్రి.
నీ ఎడమ బాదుగుళ్ళురా మా నాయనో,
ఏమాద కొల్లురా మా నాయన.
ఏనుగాలు దొక్క కదరా మా నాయనా.
ఏగాల దొక్కరా మా నాయన.
అవ్వా గుడి బాదుగుళ్ళురా జంగమయ్యో,
కుడి బాల కొల్లురా జంగమయ్యా.
గుర్రాలు దొక్క కదరా మా నాయనా.
గుర్రాల దొక్కరా మా నాయన.
నన్నగన నా తల్లి రావే పార్వతమ్మో,
నడయన తల్లి రావే పార్వతమ్మ.
నేను పుట్టాక ముందు పార్వదేవి.
నేను పుట్టాక ముందు పార్వదేవి.
అయ్యా ఏమి పూయాలు చేసి నన్ను గంటివే,
ఏమి పూయాలు వేసి నన్ను అంటివి.
పూయ మీద మన్నువయ్యా పార్వతమ్మ.
పూయ మీద మన్నవయ్యా పార్వతమ్మ.
నేను అందరోల పుట్టలేదా తల్లులారో,
అందరూ పుట్టలేదా తల్లులారా.
కొందరోల పెరగలేదా భగవంతుడా.
కొందరు పెరగలేదా భగవంతుడా.
రాతరాష్ట్ర బ్రహ్మదేవ చిన్నాయన,
రాజరాజ చిన్నాయన.
రాతరాష్ట్ర బ్రహ్మదేవ చిన్నాయన,
రాజరాజ బ్రహ్మదేవా చిన్నాయన.
రాత ఎట్ట రాసినవు రామానాయుడు, అయ్యా రాత ఎట్ట రాసినవు రామానాయన.
రాధ ఇట్ల రాసినవు రామానాయన. రాధ ఇట్ల రాసినవు రామానాయన.
అయ్యా ఒక తల్లి పిల్లలకు ఆ దేవుడే, అయ్యా ఒక రాత రాయడంట అమ్మలారా.
ఒక తల్లి పిల్లలకు దేవుడే. ఒక రాత రాయడంట అమ్మలారా.
అయ్యా ఒక కోడళ్ళకమ్మ వా దేవుడే, అయ్యా ఒక రాత రాయడంట అమ్మలారా.
ఒక కోడళ్ళకమ్మ దేవుడే. ఒక రాయడంట అమ్మలారా.
అయ్యా బ్రహ్మరాశిన రాత రాతనమ్మా.
బ్రహ్మరాసిన రాత రాతనమ్మ
అయ్యా మసి పెట్టి తుడిచిన పోదంటారే,
మసి పెట్టి తుడిచిన బోదంటరే,
నేను ఆ బండకేసి రాసిన పోదంటారమ్మా.
బండకేసి రాసిన బోదంటారమ్మా.
నాకు మళ్ళొచ్చ జన్మం ఉంటే మా నాయనా,
మళ్ళొచ్చి జన్మ ఉంటే మా నాయన
నాకు వీరాత రాయకయ్యా మా నాయనా.
వీరాధరాయగయ్యా మా నాయన.
అయ్యా బ్రహ్మరాశిన రాత రాతనమ్మా.
బ్రహ్మరాసిన రాత రాతనమ్మ
అయ్యా మసి పెట్టి తుడిచిన పోదంటారే,
మసి పెట్టి తుడిచిన బోదంటరే,
అయ్యా బండకేసి రాసిన పోదంటారమ్మా.
బండకేసి రాసిన బోదంటారమ్మా.
అయ్యా అయ్యయ్యో ప్రాణనాథ మునిరాజా,
అయ్యో ప్రాణనాథ
ఎక్కడెళ్ళిపోతివయ్యా నానాయనా.
ఎక్కడెళ్ళిపోతివయ్యా మా నాయన,
అలనాడు చెప్పిన మాటలయ్యో
అలనాడు చెప్పిన మాటలయ్యో
అయ్యా నేటికి నిజమైతానున్నాయ్యా.
నేటికి నిజమైతా ఉన్నాయ్యా.
కొడుకుతోడి కోడి బాధాలు వస్తాయంటివే,
కొడుకుతోడి కోడి బాధలు వస్తాయంటివి,
నువ్వన్న మాటలేమో తప్పలేదు నాయనా.
నువ్వన్న మాటలేమో తప్పలేదు నాయన.
అయ్యా నేటికి నిజమాయే నిజమాయనయ్యా,
నేటికి నిజమాయే నిజమాయనయ్యా.
ఏమి ఏదునంటూ ఉంది ఎల్లమ్మా.
ఏమి చేయాలంట ఉంది ఎల్లమ్మ,
నాకు ముందు చూడబోతరా నానాయనో.
ముందు చూడబోతారా మా నాయన,
అయ్యా బాయిగతి నాకు కూడా అయిపోయే నాయనా.
బాయిగతి నాకు కూడా అయిపోయే నాయన.
అయ్యా వెనక చూడబోతరా నానాయనో,
వెనక చూడబోతారా మా నాయన,
చెరువు గతి నాకు కూడా అయిపోయరా.
చెరుగతి నాకు కూడా అయిపోయరా.
ఏమి ఎదురంట ఉంది ఎల్లమ్మో.
ఏమి చేద్దామంట ఉంది ఎల్లమ్మ,
అయ్యా ముచ్చలముడు గొంగునమ్మ ఎల్లమ్మ,
ముక్షలముడు గొంగనమ్మ ఎల్లమ్మ,
తల్లి ముఖవందు పెట్టినది రేనమ్మా.
మొగమందు పెట్టినది రేనమ్మ.
అమ్మవారి ఎల్లమ్మ శివదేవి ఎల్లమ్మ, రాముడు దెబ్బలు కొడతా ఉంటారా అయ్యా. రాముడు దెబ్బలు కొడతా ఉంటే రేణుక ఎల్లమ్మ ఒలవల కన్నీరు ఒలవస్తా ఉన్నది రా నాయనా నాయనా. రామ పరశురామ, నీకు అమ్మంటే వర్షము లేదు, తల్లి అంటే నీకు తారబరము లేదా కొడుకా. ఇలా చేసుకున్న భార్య రీతిగా ఉంచుకున్న ముండ రీతిగా దెబ్బలు కొడతా ఉన్నవరా నన్ను అయ్యా. రేణుకాదేవి ఎల్లమ్మ రాముడు దెబ్బలు కొడతా ఉంటే రేణుక ఎల్లమ్మ రాముడి మీద పడ్డది. రేణుక ఎల్లమ్మ ఒలవల కళ్ళి ఒలబోసినాది కలకల రేణుక ఎల్లమ్మ కన్నరేసింది ఆడవిల్ల రేణుక ఎల్లమ్మ దేవి.
ఇప్పుడు నా కొడుకు రాము చూడబోతే పన్నెండు సంవత్సరాలు నా కొడుకు రాముడున్నాడు. తండ్రి పేరు అడుగుతున్నా నా కొడుకు పరశురాముడైనా నా కొడుకు రామునికి తండ్రి పేరు చెప్పాలన్నా పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు సంవత్సరాలు నిండిపోవాలి నా కొడుకు రామునికి అనుకుంది ఎల్లమ్మ దేవి. మరి ఎక్కువ అంటే ఎద్దు కోపం అన్నట్టు, నడవంటే కుంటివాని కోపం అన్నట్టుగా చెప్తానేమన్నా నాతోని బాధ ఉన్నది, చెప్పపోతే నా కొడుకుతోని నాకు బాధ ఉన్నది. ఇయ్యాల ఇవాళ ఏమంటే చెప్పుదును నేను, ఏమంట పోను కుదురా రామా. చెప్తారేమో నా యొక్క నాతోని బాధ ఉన్నది, చెప్పపోతే నా కొడుకుతోని నాకు బాధ ఉన్నది ఇయ్యాలంటుంది ఆడవిల్ల రేణుక ఎల్లమ్మ దేవి. మరి అందుకే అంటే రమ్మా, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ అన్నట్టు, భర్త లేని వాడు దానికి ఏమో బదనాలు ఎక్కువ అన్నట్టుగా రామా పరశురామ నేను ఏమంటే చెప్పవాలి రామయ్యో,
ఏమంటే చెప్పవాలి రామయ్య,
ఏమంటే చెప్పవాలి పరశురామ.
ఏమంటే చెప్పవాలి పరశురామ,
మిమ్మూలగన్న గాని నా రాముడు,
మిమూల కన్నగాని నా రాముడా,
మిమ్మూలగన్న గాని నా రాముడా,
మిమూల కన్నగాని నా రాముడా,
మీరాతగానలేదు రామయ్యో,
మీరగానలేదు రామయ్య.
అయ్యా మీరాతగానలేదు రామయ్య. అడవిల్ల రేణుక ఎల్లమ్మ దేవి కొడుకులంట పెట్టుకొని గౌరమ్మ దేవుని ఎంట పెట్టుకొని అమ్మవారు రేణుక ఎల్లమ్మ మట్టేయడం వెళ్ళిపోతాను అనుకోని రేణు అమ్మా.